ఆరు గ్యారంటీలు రెండు లక్షల రుణమాఫీ చేయకపోతే మీ రాజీనామాను గవర్నర్ గారికి ఇవ్వడానికి మీరు సిద్ధంగా ఉన్నారా అని నేను అడుగుతా ఉన్నా దేవుడి మీద ప్రమాణం చేసి ఓట్లు పెట్టుకొని బాండ్ పేపర్ల మీద రాసిచ్చిన హామీలు నిజమే అయితే రాజీనామా చేయడానికి ఎందుకు వెనకడుగు వేస్తున్నారు మీరు రాజీనామాకు ముందుకు రావడం లేదంటే ఈ రాష్ట్ర ప్రజల్ని మరొకసారి మీరు మోసం చేస్తున్నట్టే లెక్క ఒకవేళ మీకు రావడానికి ఇక్కడ ఇబ్బందిగా ఉంటే అమరుల స్థూపం దగ్గర ఎందుకంటే మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏనాడు అమరవీరు అమరవీరుల స్థూపానికి ఓ రెండు పూలు పెట్టింది లేదు శ్రద్ధాంజలి ఘటించిన చరిత్ర మీకు లేదు ఇది నిజంగా మా దురదృష్టం అయినా కూడా ఈ ఒకవేళ మీకు రావడానికి ఇబ్బంది ఉంటే మీ పిఏ ద్వారా పంపండి లేదా మీ స్టాఫ్ ద్వారా పంపండి మాకు అభ్యంతరం లేదు కానీ మా ఆశల్లా మా ప్రయత్నం ఈ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షంగా ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయించడమే మా కర్తవ్యం మాకిక్కడ రాజకీయాల కంటే కూడా పేద ప్రజల ప్రయోజనాలు ముఖ్యం అవ్వ తాతలకు నాలుగు వేల రూపాయల పెన్షన్ రావాలి రైతులకు పదిహేను వేల రైతు బంధు రావాలి రైతులకు రెండు లక్షల రుణమాఫీ జరగాలి వడ్లకు మక్కలకు ఐదు వందల బోనస్ రావాలి రాష్ట్రంలోని మహిళలకు రెండు వేల ఐదు రూపాయలు రావాలి ఇవేమి మేము కొత్తగా అడుగుతున్నాయి కావు ఇవేమి మా గొంతమ్మ కోరికలు కావు